హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? Welcome to my channel Shruthi creations. నేనైతే ఈరోజు హోటల్ స్టైల్ మాసాల దోశ చెప్తున్నాను అన్ని టిప్స్తో. ఇదైతే చాలా బాగుంటుంది. ఇది ఒకసారి చేసుకున్నారంటే ఎప్పుడు ఇలానే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను 3 కప్పుల రైస్ తీసుకున్నాను. 3 కప్పుల రైస్కి 1 కప్పు మినపప్పు తీసుకున్నాను. పావు కప్పు అటుకులు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇదైతే ఒక నైట్ అంతా నానబెట్టుకున్నాను నేను. 6 అవర్స్ కూడా నానబెట్టుకోవచ్చు. ఇలా నానిన దాన్ని అయితే మంచిగా మిక్సీ గిన్నెలకు తీసుకోవాలి. నేనైతే 2 స్పూన్ల షుగర్ వేసుకోవాలి. చక్కెర వేసుకుంటేనే సేమ్ హోటల్ స్టైల్లో వస్తాయి. చక్కెర వేసి ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. 2 స్పూన్ల చక్కెర తీసుకుంటే సరిపోతుంది. మిక్స్ చేసుకున్నాక ఒక గిన్నెలో తీసుకుంటాం కదా, అందులోనైతే తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని నేనైతే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. దీనిని మంచిగా కలుపుకోవాలి. కలుపుకోవడంలో కూడా ఉంటుంది దోశ బ్యాటర్. అది పక్కన పెట్టేసి నేనైతే 2 ఆలులు తీసుకున్నాను. మంచిగా బాయిల్ కానియాలి. బాయిల్డ్ అయిన తర్వాత పీల్ తీసుకొని మంచిగా స్మాష్ చేసుకున్నాను ఆలును. ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకున్నాను. ఈ మంచిగా ఫ్రై కానివ్వాలి. మంచిగా ఫ్రై అవుతుంటే ఇందులోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. ఇందులో కొంచెం కరివేపాకు వేసాను. ఇవి మంచిగా వేగనీయాలి. మళ్ళీ దోశ మీద పెడతాం కదా, అప్పుడు బాగుండదు. అందుకే మంచిగా వేగనివ్వాలి. నేనైతే కొంచెం పసుపు వేసాను. తర్వాత స్మాష్ చేసిన ఆలు ఉంది కదా, అది వేసా. దీన్ని మంచిగా కలపాలి. ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై కావాలి. ఇందులో ఉంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఇదైతే మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలానే ట్రై చేయండి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చట్నీ చెప్తున్నా. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అందులోనే పల్లీలు వేసాను. పల్లీలనైతే మంచిగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. మంచిగా రెడ్గా వేగే వరకు, అన్ని వేగే వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ పల్లీలు వేగితేనే టేస్ట్ ఉంటుంది. చట్నీ సింపుల్గా 5 మినిట్స్లో అవుతుంది. తర్వాత వీటిని మిక్సీ గిన్నెలో తీసుకున్నాను. 2 పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకున్నాను, అందులోనే వేసాను. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి వీటినైతే ఒక 5 మినిట్స్ చల్లారనిచ్చి ఒక ఎల్లిపాయ వేసుకోవాలి. ఇలా ఎల్లిపాయ వేసుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత మిక్స్ చేసుకోవాలి. వాటర్ అయితే చూసి వేసుకోండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇదైతే 5 మినిట్స్లో అవుతుంది చట్నీ. సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. దీన్ని అయితే పోపు వేయాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా నేనైతే. తర్వాత కరివేపాకు. నేనైతే పోపు ఎప్పుడు వేసినా ఇలానే వేస్తాను, ఇంకేం యాడ్ చేయను. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఎప్పుడు వేయలేదు. చట్నీ ఇలానే ప్లెయిన్గా చేసుకుంటాం మేమైతే. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకైనా, వడలోకైనా, దోశలోకైనా చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా చేసుకోండి, 5 మినిట్స్లో అయిపోతుంది. దోశకైతే ఫస్ట్ మనం దోశ ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఆనియన్తో ఇలా మనం స్ప్రెడ్ చేస్తే గనక మంచిగా వస్తాయి దోశలు, అంటుకోకుండా. ఫస్ట్ అయితే దోశ బ్యాటర్ వేసుకోవాలి. ఇది మంచిగా హీట్ అయిన తర్వాతనే వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాను నేను. అందులోనే ఇది మసాలా స్టఫింగ్ పెట్టాను. ఇవైతే చాలా టేస్ట్ ఉంటుంది, సేమ్ బయట చేసినట్టే ఉంటాయి. దోశ పిండిలో షుగర్ వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. సేమ్ హోటళ్ళల్లో వచ్చిన స్మెల్లే వస్తాయి దోశలు కూడా, మంచిగా టేస్ట్ ఉంటాయి. నా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you for watching అండి. Bye bye.